ఓం శ్రీ సూర్యాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం ఏకశ్లోకి నవగ్రహ స్తోత్రాన్ని, ఈ stotram యొక్క అర్థాన్ని, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. ఆరోగ్యం ప్రదదాతు నో దినకరః చంద్రో యశో నిర్మలం భూతిం భూమిసుతః సుధాంశుతనయః ప్రజ్ఞాం గురుర్గౌరవం కావ్యః కోమల వాగ్విలాసమతులాం మందోముదం సర్వదా రాహుర్బాహుబలం విరోధశమనం కేతుః కులస్యోన్నతిం. మరొక్కసారి విందాం. ఆరోగ్యం ప్రదదాతు నో దినకరః చంద్రో యశో నిర్మలం భూతిం భూమిసుతః సుధాంశుతనయః ప్రజ్ఞాం గురుర్గౌరవం కావ్యః కోమల వాగ్విలాసమతులాం మందోముదం సర్వదా రాహుర్బాహుబలం విరోధశమనం కేతుః కులస్యోన్నతిం. సూర్యభగవానుడు నాకు ఆరోగ్యాన్ని, చంద్రభగవానుడు కీర్తిని స్థిరంగా ఉంచుగాక. మంగళగ్రహం నాకు సంపదను, బుధగ్రహం నాకు జ్ఞానాన్ని, బృహస్పతి నాకు మర్యాదను, శుక్రగ్రహం వాక్చాతుర్యాన్ని, శనిగ్రహం ఎల్లప్పుడూ ఉండే ఆనందాన్ని, రాహువు బలాన్ని, కేతువు నా కుటుంబానికి అభివృద్ధిని ప్రసాదించుగాక. ఇప్పుడు ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ఈ ekashloki navagraha మంత్రాన్ని ప్రతినిత్యం శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా ఒకేసారి 9 గ్రహాల కృపతో జాతకంలో ఉన్న చెడు ప్రభావాలు, వ్యతిరేక పరిస్థితులు, దోషాలు తొలగి జీవితంలో సమతుల్యత ఏర్పడును. అన్ని రకాల అడ్డంకులు తొలగి ప్రశాంతమైన జీవితం లభించును. ఓం శ్రీ సూర్యాయ నమః.